Three mega pixel three mega pixel dual lens solar camera. దీంతో పాటుగా సెవెన్ పాయింట్ ఫైవ్ what వచ్చేసి సోలార్ ప్యానల్ వస్తే ఎయిటీన్ థౌసండ్ ఎంఏహెచ్ వచ్చేసి బ్యాటరీ బ్యాకప్ అయితే రావడం జరుగుతుంది. దీంట్లో వచ్చేసరికి ఈ కెమెరాలో ఏఓవి టెక్నాలజీ ఇవ్వడం జరిగింది. ఏఓవి అంటే all time on video. So ఇది ఫోర్ జీ నెట్వర్క్ అలాగే ఫైవ్ జీ నెట్వర్క్ సపోర్ట్ చేస్తుంది. టూ వే ఆడియో ఉంటుంది. సో మనం two way communication, audio communication చేసుకోవచ్చు. అలాగే దీంట్లో వచ్చేసరికి మనకు మోషన్ ట్రాకింగ్ ఉంటుంది. సో ఎవరైనా కెమెరా ముందరికి రాగానే మోషన్ ట్రాకింగ్ లో మోషన్ చేస్తూ మనకు మొబైల్ కి అయితే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. సో మంచి హై క్వాలిటీలో, అంటే నేను పూర్తిగా చెక్ చేసిన తర్వాత కస్టమర్లకు ఇచ్చి నేను రివ్యూ చెక్ చేసిన తర్వాతనే మీ ముందరకైతే ప్రతి ప్రోడక్ట్ ని తీసుకొచ్చాను. సో ఈ ప్రోడక్ట్ నేను కంప్లీట్ గా రివ్యూ చేసి బాగుంది అన్న తర్వాతనే మీ ముందరకైతే తీసుకురావడం జరిగింది. కనుక ఇది బ్రాండ్ వచ్చేసి Hi-Secure brand, solar camera, four G and five G network ద్వారా పనిచేస్తుంది. ఈజీగా ఇన్స్టలేషన్ చేసుకోవచ్చు. మీరు మన దగ్గర పర్చేజ్ చేసి ఈజీగా ఇన్స్టలేషన్ చేసుకునే అయితే ప్రాసెస్ వీడియో అయితే తీసి పెడుతున్నాను. సో వన్ ఇయర్ అయితే వారంటీ ఉంటుంది. సో మన దగ్గర పర్చేజ్ చేసిన ప్రతి ప్రోడక్ట్ కు వారంటీ తీసుకొని సర్వీస్ చేసి కూడా చేసి ఇస్తున్నాం. సో ఇలాంటి ప్రొడక్ట్స్ గురించి నేను రెగ్యులర్ గా మీకు రివ్యూ అప్డేట్ చేస్తూనే ఉంటాను. మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియో ఎవరికైనా ఉపయోగపడితే వాళ్ళకి షేర్ చేయండి. వీడియో చూసినాక ఒక లైక్ వేయకుండా అయితే వెళ్ళకపోదండి. హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel, welcome to tech in Telugu Tara. Main గా ఈ కెమెరా వచ్చేసరికి అగ్రికల్చర్ ల్యాండ్స్ కి, ఫామ్ హౌస్లకి, మన ఫిష్ పాండ్లకి, అలాగే న్యూ కన్స్ట్రక్షన్ చేసే ప్లేస్లకు బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే దీనిలో బ్యాకప్ ఉంటుంది, ఎలాంటి పవర్ తో సంబంధం లేదు. పవర్ ఉన్నా లేకున్నా కూడా దీనిలో ఇన్బిల్ట్ మనకు బ్యాటరీ ఉంటుంది కనుక బ్యాకప్ వస్తుంది కనుక ఇలాంటి కెమెరా కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో అయితే ఇప్పుడు ఎక్కువ యూజ్ చేస్తున్నారు. సో దీంట్లో వచ్చేసి మెయిన్ గా ఏఓవి టెక్నాలజీ ఉంది. నాకు ఆప్షన్ సెలెక్ట్ చేయకుండా డైరెక్ట్ గా రికార్డింగ్. చాలా వరకు కెమెరాలో ఏంటంటే హ్యూమన్ ట్రాకింగ్, మోషన్ ట్రాక్ అయినప్పుడు మాత్రమే రికార్డింగ్ అవుతుంది. సో దీంట్లో వచ్చేసరికి కంప్లీట్ గా రికార్డింగ్ అయితే అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు చూపెట్టినట్టయితే ఇక్కడ ఇక్కడ చూపెట్టారు, ఇక్కడ ఇగో ఏఓవి టెక్నాలజీది. సో ఇక్కడ వచ్చేసి three plus three plus mega pixel ఇచ్చారు. ఇక్కడ చూడండి, so seven point five watts solar, అలాగే two way audio, S D card, eighteen thousand M A H battery, pan tilt, I P sixty six water proof, weather proof కూడా ఉంటుంది. సో రీఛార్జబుల్ బ్యాటరీ ఉంటుంది. అలాగే four G and five G network connect అయ్యే సిమ్ అయితే వస్తుంది. సో ఇదైతే ఓన్లీ కొన్ని కెమెరాలు ఫోర్ జీ వరకే సపోర్ట్ చేస్తుంది. ఇది four G and five G రెండు సపోర్ట్ చేస్తుంది. సో ముందుగా మనం అన్బాక్సింగ్ అయితే చేద్దాం దీన్ని. సో ముందుగా మనం అన్బాక్సింగ్ చేసినట్టయితే ఒక సోలార్ ప్యానల్ అయితే రావడం జరిగింది. ఇది సెవెన్ పాయింట్ ఫైవ్ what వచ్చేసి సోలార్ ప్యానల్. అలాగే ఇది వచ్చేసి మనకు కెమెరా. ఈ కెమెరా వచ్చేసి మనకు ఇన్బిల్ట్ బ్యాటరీ అయితే ఉంటుంది దీంట్లో, ఎయిటీన్ హండ్రెడ్ ఎంఏహెచ్ బ్యాటరీ. దీనిలో వచ్చేసరికి మనకు ఇక్కడ ఇది ఈ కెమెరా వచ్చేసి మనకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ అయితే రొటేషన్ అవుతుంది. సో ఇది వచ్చేసి స్టాండ్ బై మోడ్ లో ఉండే కెమెరా. దీంట్లో చూడండి one two three four five six seven eight nine. So ఇక్కడ ఒక నైన్, ఇక్కడ ఒక నైన్ ఎల్ఈడి బల్బ్స్ ఉన్నవి. అలాగే ఇక్కడ కింది కెమెరాకి వచ్చేసరికి సిక్స్ ఎల్ఈడి బల్బ్స్ ఉన్నవి. సో మనకు నైట్ విజన్ లో వచ్చి మంచి హై క్వాలిటీ రిజల్యూషన్ లో వీడియో రావడానికి కోసము సో ఇక్కడ కెమెరాస్ ఇన్బిల్ట్ గా ఎల్ఈడి లైట్స్ అయితే ఎక్కువ ఇవ్వడం జరిగింది. సో ఇది మంచి ఆప్షన్గా పెట్టుకోవచ్చు మనము. సో దీనికి ఇన్బిల్ట్ మనకు మైక్ ఉంటుంది, కెమెరా, ఆడియో స్పీకర్ కూడా ఉంటుంది. సో మనం ఎక్కడ నుంచి ఎవరు మాట్లాడినా ఇక్కడ వినబడుతుంది, ఇక్కడ నుండి ఎవరు మాట్లాడినా మనకు మొబైల్లో కూడా వినవచ్చు. ఈ కింది భాగంకి వచ్చేసరికి మనకి ఇక్కడ మనకు memory card and SIM card అయితే ఇన్స్టాలేషన్ చేసుకునే బటన్ ఉంటుంది. సో ఇక్కడ నుండి మనం రీసెట్ కూడా ఇక్కడే చేసుకోవచ్చు. సో అది కూడా మీకు ఈజీ ప్రాసెస్. మెమొరీ కార్డు కానీ సిమ్ కార్డు వేసిన తర్వాత నీట్గా ప్యాకింగ్ అయితే చేయండి, ఎందుకంటే వాటర్ వెళ్ళకుండా ఉండడానికి కోసం. సో మనకు ఇక రబ్బర్ అయితే మంచిగా ఫిక్స్ చేయాలి. సో అలాగే మనకు ఇక్కడ పవర్ ఆన్ ఆఫ్ బటన్ కానీ సోలార్ పవర్ కనెక్ట్ చేసుకునే కేబుల్ ఆప్షన్ కానీ ఈ కింది భాగంలో అయితే ఇవ్వడం జరిగింది. సో ఇక్కడైతే మనం ఇక్కడ ఆన్ ఆఫ్ ఇక్కడ నుండి చేసుకోవచ్చు. సో ఇక్కడ ఆన్ చేసినట్టయితే కెమెరా ఇక్కడ నుండి మనకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుడు, ఆ పవర్ ఆన్ అవడం అయితే ఇక్కడ నుండి అవుతుంది. సో ముందుగా ఇది ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అయితే అప్డేట్ చేస్తున్నాను. సో ఇన్స్టాలేషన్ ప్రాసెస్ అప్డేట్ చేసే ముందు ప్లే స్టోర్కి వెళ్ళేసి మనం ప్లే స్టోర్లో వచ్చేసి మనకు హెచ్ఎఫ్ఎక్స్ క్లౌడ్ యాప్ను మనం ఇన్స్టాల్ చేసుకోండి. సో హెచ్ఎఫ్ఎక్స్ క్లౌడ్ వచ్చేసి రెడ్ కలర్లో వస్తుంది. సో ఇది ఇన్స్టాలేషన్ చేసుకోండి. సో క్లౌడ్ సాఫ్ట్వేర్ మనం డౌన్లోడ్ చేసుకున్న తర్వాత డైరెక్ట్గా ఓపెన్ చేయండి. సో ఇక్కడ అగ్రి చేయండి. సో రీడ్ అండ్ అగ్రి చేసిన తర్వాత మీరు సైన్ అప్ చేసుకోండి. ఖచ్చితంగా దీన్ని సైన్ అప్ చేసుకోవాలి. రిజిస్టర్ చేయండి. ఇక్కడ రిజిస్టర్లో వచ్చేసరికి mobile number and mail I D. మీరు మొబైల్ నెంబర్తో చేసుకుంటే మొబైల్ నెంబర్ ఇస్తున్నాను, అంటే మొబైల్ నెంబర్తో చేస్తున్నాను. సో మొబైల్ నెంబర్ చేసుకున్నప్పుడు ఇక్కడ వచ్చేసి మనకు కంట్రీ అడుగుతుంది, ఇండియా సెలెక్ట్ చేసుకోండి. సో మొబైల్ నెంబర్, సో నా మొబైల్ నెంబర్ అయితే ఎంట్రీ చేశాను. సో రీజన్ వచ్చేసరికి సౌత్ అమెరికా సెలెక్ట్ చేయండి. సౌత్ అమెరికా సెలెక్ట్ చేసుకొని ఇండియా సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ బటన్ ఆప్షన్ అయితే వస్తుంది. సో ఇది ఆల్రెడీ ఫోన్ నెంబర్ పైన ఎగ్జిస్టెడ్ ఉంది కనుక నేను నా మొబైల్ నెంబర్ ఎంట్రీ చేస్తున్నాను. మీరైతే పాస్వర్డ్ రిజిస్టర్డ్ చేసుకోండి ముందుగా. అయితే నేను admin at the rate one two three password అయితే సెట్ చేసుకున్నాను. సో లాగిన్ అయితే అవుతున్నాను. సో లాగిన్ అయిన తర్వాత మనకు ఇక్కడ యాడ్ డివైస్ అయితే వస్తుంది. సో ఇక్కడ మనం యాడ్ డివైస్ అయితే యాడ్ చేసుకోవాలి. సో వైల్ యూజింగ్ యాప్ అని చెప్పి మన క్యూఆర్ కోడ్ అడుగుతుంది. ఈ క్యూఆర్ కోడ్ వచ్చేసరికి ఈ కెమెరాకి ఈ పైన అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ ఈ క్యూఆర్ కోడ్ అయితే స్కాన్ చేసుకోండి డైరెక్ట్గా. సో స్కాన్ చేయగానే ఆటోమేటిక్గా యాడ్ డివైస్ అయితే అడుగుతుంది. సో ఇవన్నీ మీరు ముందుగా సిమ్ కార్డు, మెమొరీ కార్డు అన్ని ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత చేయండి. ఇది నేనైతే ఇది హౌస్ అని హోమ్ అని పెడుతున్నాను. హోమ్ అని పెట్టేసి వ్యూ డివైస్ అని క్లిక్ చేస్తున్నాను. సో ఇక్కడ మనకు క్యూఆర్ కోడ్ అయితే సేవ్ అడుగుతుంది. సో ఈ క్యూఆర్ కోడ్ను సేవ్ చేసుకోండి, అలో చేయండి. సో ఇక్కడ మనకు మెయిన్గా మనం సెలెక్ట్ చేసుకోవాల్సింది, చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే దీంట్లో ఈవెంట్స్ ఉంటుంది. సో ఈ ఈవెంట్స్కి వచ్చేసరికి ఈవెంట్స్లో వచ్చేసి మనకు ఏదైతే బ్యాకప్ వస్తుందో అవన్నీ ఇలా ప్లేబ్యాక్లో డైరెక్ట్ ఎవరెవరు వచ్చారు కెమెరా ముందుకు అనేది ఈవెంట్స్ చెక్ చేస్తే సరిపోతుంది. సో ప్లేబ్యాక్ వచ్చేసరికి మనం ఇక్కడ ఈ ప్లేబ్యాక్ క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా మనకు మన మెమరీ కార్డులో ఉన్న బ్యాకప్ అయితే ఇక్కడైతే మనం చెక్ చేసుకోవచ్చు ఈజీగా. అలాగే దీనికంటే దీని తర్వాత వచ్చేసరికి సెట్టింగ్స్ ఉంటుంది. ఈ సెట్టింగ్స్లో డివైస్ టైమింగ్స్ ఉంది కదా, సో ఇది వచ్చేసి టైం జోన్ సెలెక్ట్ చేసుకోండి. టైం జోన్ వచ్చేసరికి ప్లస్ ఫైవ్ థర్టీ ఉంటుంది మనది. సో ప్లస్ ఫైవ్ థర్టీ అయితే టైం పెట్టుకోండి. డైరెక్ట్ ఇండియా అని చూపెడుతుంది, డైరెక్ట్ ఇండియా అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనకు బ్యాక్ వచ్చేసినట్టయితే మెయిన్గా ఈ కెమెరాలో మనం చెక్ చేసుకునేది ఏంటి అంటే ఇక్కడ మోర్లోకి వెళ్ళినట్టయితే ఇక్కడ అలారం ఆప్షన్ ఉంది. సో దీంట్లో అలారం వచ్చేసరికి మనం ఈజీగా ఎవరైనా కెమెరా ముందుకు రాగానే మనం ఈ సైరన్ అనేది ఆటోమేటిక్ ఆన్ పెట్టుకుంటే సో సైరన్ మనకైతే రావడం జరుగుతుంది, సైరన్ మోగడం జరుగుతుంది. దీని తర్వాత లైట్ ఉంది కదా, లైట్ కంట్రోల్ ఎట్లుంటుందంటే so
Attention, you are under surveillance. Attention, you are under surveillance.
So దీంట్లో వచ్చేసి ఈ కెమెరాలో బ్యాటరీ బ్యాకప్ తక్కువ ఉండడం వలన ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ చూపెడుతుంది చూడండి మనకు. సో మన కెమెరాలో బ్యాటరీ ఎంత ఉంది, బ్యాకప్ ఎంత ఉంది, అంటే టైం ఎంత వరకు బ్యాకప్ వస్తుంది కూడా ఇక్కడ మనకు మన అప్లికేషన్లో చెక్ చేసుకోవచ్చు ఈజీగా. ఈ మోషన్ ట్రాకింగ్ ఆన్ చేసి పెట్టుకోండి. సో మోషన్ ట్రాకింగ్ ఆన్ చేసినట్టయితే కెమెరా ముందుకు ఎవరు వచ్చినా కానీ మోషన్ ఎక్కడ అయినా కానీ మనకు ఆటోమేటిక్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్లో మనకి ఇది చేస్తుంది. మోషన్ ట్రాకింగ్ ఆన్ చేసి పెట్టుకున్నట్టయితే కెమెరా ముందుకు ఎవరు వచ్చినా కూడా మోషన్ ట్రాకింగ్లో వచ్చేసి మనము ఈజీగా మనకు క్యాచ్ అయితే చేస్తుంది. కెమెరా ముందుకు ఎవరు వచ్చినా కానీ ఆటోమేటిక్గా ఇది తిరుగుతూ ఉంటుంది. సో ఇమేజ్ సెట్టింగ్స్ వచ్చేసరికి auto, full colour, black and white. So మనం ఫుల్ కలర్ పెట్టేసుకోండి. ఫుల్ కలర్ పెట్టుకున్నట్టయితే ఏమవుతుందంటే మనకు నైట్ అండ్ డేలో కూడా ఫుల్ కలర్ వచ్చేస్తుంది. సో బ్లాక్లో పెట్టుకోకుండా నైట్ విజన్లో వచ్చేసరికి కలర్లో కనపడడానికి ఇది. ఇక్కడ మనం ఇది క్లిక్ చేసి పట్టుకున్నట్టయితే మనం ఇక్కడ మాట్లాడింది పూర్తిగా కెమెరా దగ్గర అయితే మనకి వినబడుతుంటుంది. సో వాయిస్ వచ్చేసి. సో రికార్డింగ్ మోడ్, ఈ రికార్డింగ్ మోడ్ మనం క్లిక్ చేసినట్టయితే డైరెక్ట్గా ఇక్కడ ఏం జరుగుతుందో మన మొబైల్లో కూడా ఆన్ టైంలో రికార్డింగ్ చేసుకోవచ్చు. సో తర్వాత ఇక్కడ మోర్ సెట్టింగ్స్ ఉంటుంది కదా, దీంట్లో అలారం ఉంటుంది. ఈ అలారం క్లిక్ చేసినట్టయితే ఈ కెమెరా దగ్గర ఎవరున్నా కూడా సౌండ్ వస్తుంది. అలాగే లేదా మనం ఆన్ అలారం అనేది ఆన్ చేసి పెట్టుకున్నట్టయితే ఇక్కడ నుండి ఆఫ్ చేసుకోవచ్చు. తర్వాత లైట్ కంట్రోలర్ ఉంది కదా, లైట్ మనం ఆఫ్ చేసుకోవచ్చు, ఆన్ చేసుకోవచ్చు. సో డే అండ్ నైట్లో వచ్చేసరికి నైట్ కాగానే ఆటోమేటిక్గా దీంట్లో లైట్ కంటిన్యూ లైట్ పెట్టుకోవచ్చు. హ్యూమన్ ట్రాకింగ్లో మనకి ఎవరైనా కెమెరా ముందరికి వచ్చినట్టయితే ఆటోమేటిక్గా ఈ కెమెరా దగ్గరికి మనిషి రాగానే సో ఆటోమేటిక్గా recording and plus sound plus alarm plus light కూడా రావడం జరుగుతుంది. పీటీజెడ్ అనేది ఆటోమేటిక్గా త్రీ సిక్స్టీ డిగ్రీస్ తిరుగుతూ ఉంటుంది. సో మోషన్ ట్రాక్ అనేది ఆన్ చేసి పెట్టుకోండి. ఈ కెమెరా దగ్గరికి కెమెరా ముందర ఎవరు తిరిగినా అని ఆటోమేటిక్గా మోషన్ ట్రాక్ అయితే సెట్ చేస్తుంది.
ఇమేజ్ ఫోటో సెట్టింగ్ చేసుకోవచ్చు. సో ఇది పీటీజెడ్ కొలాబరేషన్ ఉంటుంది. చాలా ఈజీ ఇన్స్టలేషన్. ఇంతకంటే ఇన్స్టలేషన్ దీనిలో ఏం అవసరం లేదు. సో ఇది మనం ఇన్స్టలేషన్ చేసుకోవడం ఈజీ. సో దీనికి ఏంది అంటే ప్యానల్ పైన పెట్టుకోండి, కెమెరా అనేది కింద పెట్టుకోండి. సో అంతే సరిపోతుంది. ఇన్స్టలేషన్ మట్టుకు ఇంతకంటే ఎక్కువ ఏముండదు ఈ కెమెరాలో. సో ఈ కెమెరాకి వచ్చేసరికి Hi-Secure బ్రాండ్కు మనం ఆథరైజ్డ్ డిస్ట్రిబ్యూటర్. సో మీకు ఇలాంటి కెమెరాలు కావాలంటే మాకు కాంటాక్ట్ చేయండి. మంచిగా వారంటీతోని సర్వీస్ విత్ ఇన్స్టలేషన్తోని మీకు పూర్తిగా చేపిస్తాము. ఒకవేళ మీరు పర్చేజ్ చేసుకున్నట్టయితే మీకు ఏదైనా డౌట్ ఉన్నట్టయితే మాకు డైరెక్ట్గా ఫోన్ కాల్ చేసినా కూడా మేము పూర్తి ఇన్స్టలేషన్ వీడియో మీకు పంపిస్తాము. లేదా installation on time video WhatsApp video call తీసుకొని స్క్రీన్ షేరింగ్లో మీకు సిస్టమ్ అంటే మీ కెమెరా కూడా ఇన్స్టలేషన్ చేపిస్తాము. సో వన్ ఇయర్ వారంటీ ఉంటుంది. వన్ ఇయర్ వారంటీ పీరియడ్లో మీకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా మాకు పంపించినా సర్వీస్ చేయించి మళ్ళీ మీకు కొరియర్ చేస్తాము. సో ఇలాంటి కెమెరాస్, ప్రింటర్స్, సిస్టమ్స్ అన్నిటి గురించి పూర్తిగా మేము ఎప్పుడు రివ్యూ ఇస్తూ ఉంటాను. మా ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో ఇలాంటి వీడియో ఎవరికి ఉపయోగపడినా షేర్ చేస్తే మాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు, మీకు కూడా ఉపయోగపడుతుంది. సో కెమెరా పర్చేజ్ చేసుకున్నాక దాన్ని ఎలా ఎలా ఇన్స్టలేషన్ చేసుకోవాలో చాలా వరకు తెలియదు. సో బయట ఆన్లైన్లో పర్చేజ్ చేయకండి. ఇలాంటి కెమెరాస్ ఎలక్ట్రానిక్స్ అనేది ఆఫ్లైన్లో పర్చేజ్ చేసుకోండి. వన్ ఇయర్ వారంటీ ఉంటుంది కనుక వారంటీ సర్వీస్లో మేము సర్వీస్ ఇస్తాము. సో మాకు సపోర్ట్ చేయండి, మేము మీకు సపోర్ట్ చేస్తాము. మీకు ఎప్పుడు ఫోన్ చేసినా మీకు ఆన్సర్ ఇస్తున్నాము, కాల్ చేసినా మాట్లాడుతున్నాము, వీడియో కాల్ త్రూ సపోర్ట్ చేసి ఇన్స్టలేషన్ చేపిస్తున్నాము. ఒక వెయ్యి కెమెరాల పైన ఆన్లైన్లో సేల్ చేశాను నేను. సో మా అడ్రస్ వచ్చేసి Tara computer Bazaar, opposite Noor Masjid, Yawar road, Jagtial. Contact number nine double zero double zero double nine double five six, double nine one two four six four six five six. Thank you అండి. ఎప్పుడు కొత్తదనంతో ఎప్పుడు ఒక కొత్త అప్డేట్స్ మీకు ఇస్తూనే ఉంటాను. పూర్తి నిడివి అంటే పూర్తిగా మీకు ఎలా ఇన్స్టలేషన్ చేసుకునే వీడియో ఇస్తున్నాను కనుక ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, ఉపయోగపడే వాళ్ళకైతే షేర్ చేయండి. Thank you అండి, అందరికీ ధన్యవాదాలు. Bye bye.